హాయ్ అండి, ఈరోజు నా పూజ వ్లాగ్. మంగళవారం రోజు పూజ చేసుకుంటాను కదా, మీ అందరికీ తెలుసు కదా. చూడండి ఈరోజు పూజ వ్లాగ్ ఎలా చేసుకుంటానో. పూజ అనేది ముందు రోజుటి అన్నీ క్లీన్ చేసుకోవాలి. ముందు రోజుటి అన్నీ క్లీన్ చేసుకొని ఈ రోజుటి అలంకరించుకుంటాను. నేను లాస్ట్ టైము పూల చెట్టు కుండీలో వేస్తాను అని చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ అడిగారు, అలా ఎన్ని కుండీలను పెడతావు, అలా పూల చెట్లు అన్ని పూలు ఎక్కడ అంటే ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసి ఏం చేస్తున్నావు అన్నారు. నేను మొన్న సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అనండి పువ్వులు ఒక కవర్లో పక్కకు పెట్టి, ఇవి ఎండిపోయిన పువ్వులు కాబట్టి ఎన్ని రోజులు పక్కకున్నా కానీ మనకు ఖరాబ్ అవ్వవు. ప్లస్ ఇందులో ఈ అగరబత్తి పౌడర్ ఉంటుంది కదా, ఇంకా డ్రైగానే ఉంటాయి ఫ్లవర్స్. సిక్స్ మంత్స్కి ఒకసారి ఒక చెట్టు వేసినప్పుడల్లా చెట్టుకి అలా కింద వేసేస్తాను అనమాట. ఇవన్నీ దీంట్లో ఓన్లీ న్యాచురల్కి సంబంధించినవి ఉంటాయి కానీ కవర్లు, ప్లాస్టిక్ కవర్లు అవన్నీ ఉండవు కాబట్టి ఏం కాదు, మన చెట్టుకు కూడా చాలా హెల్తీ, ఏం కావు. చూసారు కదా, ఇలా క్లీన్ చేసేసుకొని ఈరోజు మంగళవారం కాబట్టి పూజా సామాన్ అనేది తోమను. థర్స్డే రోజు తోముకుంటాను నేను ఎప్పుడు. థర్స్డే సాటర్డే సాయంత్రం పూట, థర్స్డే మార్నింగ్ తోముకుంటాను, సాటర్డే ఈవినింగ్ తోముకుంటాను. ఇప్పుడైతే ప్రమిదల వరకు అయితే క్లీన్ చేసుకుంటాను. ప్రమిదలు అయితే అలా పెట్టకూడదు కదా, ప్రమిదల వరకు అయితే తోముకొని వస్తాను. చూసినారా, ప్రమిదల వరకు తోముకొని వచ్చాను. ఇవి పాత ఫ్లవర్స్ అనేవి ఇప్పుడు కొత్త కవర్ తీసుకున్నాను. మొన్న ఒక తులసి చెట్టు వేసాను, ఆ చెట్లో వేసేసాను అవన్నీ పాతయి. ఇవన్నీ బయటే పెడతాను, పూజ గదిలో అయితే పెట్టను, వేస్టేజ్. ఈ పాత వాటర్ అనేవి ఒక గిన్నెలో పోసేసేసి ఇవి తీసుకెళ్ళి నేను తులసి చెట్టుకి పోసేసుకుంటాను. తులసి చెట్టుకి మనీ ప్లాంట్కి పోస్తాను. కొత్త వాటర్ తీసుకొచ్చి మళ్ళీ పోస్తాను. ఇవి వెళ్ళి తులసి చెట్టుకి పోసేద్దాం. ఇలా తులసి చెట్టుకి పోసుకుంటాను, కొన్ని మనీ ప్లాంట్కి పోస్తాను. డైలీ నీళ్ళు పోస్తాం కాబట్టి బయటికి వెళ్ళిపోతాయి. చూసారా, పాత నీళ్ళు పోసేసి వచ్చాను, కొత్త నీళ్ళు ఫిల్ చేసుకుందాం.
ఇవైతే ఫిల్టర్ వాటరే పోసుకోండి, బోర్ వాటర్ వద్దు. మనం తాగే నీళ్ళే దేవుడికి పెట్టాలి. మన నిండు కుండలో ఫస్ట్ రోజు అంటే క్యాన్స్ తెచ్చుకునే వాళ్ళు ఫస్ట్ ఒక చెమ్ముడు తీసి దేవుడికి పక్కకు పెట్టండి. మాదంటే ప్యూరిఫైర్ కాబట్టి నేను ఏ రోజుకి ఆ రోజు పడుతూ ఉంటాను. అది నిండుకుండ నీళ్ళు తీసినట్టే ఉంటుంది అన్నమాట. వాటర్ ఫిల్లింగ్ అయిపోయింది. ఇంకా దేవుడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఇంకా ఫ్లవర్స్ రాలేదు. నేను ఇట్లా దేవుడికి కావాల్సినవన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. ఇక్కడ ప్రతిసారి ప్రసాదం కోసం ఏదో ఒకటి వెతకాల్సి వచ్చిందని పట్టికి పెట్టుకున్నాను. పట్టికి ప్రసాదంగా పెడుతున్నాను. ఇక్కడ లాస్ట్కి పువ్వులు కూడా అలంకరించుకుంటాను. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ ఎల్లమ్మ తల్లాయ నమః. ఓం శ్రీ గణపతాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. వెంకటేశ్వరాయ నమః.
నీ ఫేస్ వస్తుంది.
శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధనం సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి హరతు మే పాపం దీపజ్యోతి నమస్తుతే.
దీపం సమర్పయామి. దీపం సమర్పయామి. దీపం సమర్పయామి. శ్రీ గణపతాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. నమస్తే. నమస్తే.
ఇంటికోట్లే.
ఓం శ్రీ గణపతాయ నమః. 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 ఓం శ్రీ వినూతనాయ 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 నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి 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 శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ శ్రీ సాయి జయ జయ సాయి. ఓం నమః శివాయ. శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీదేవాయ నమః. దీపం సమర్పయామి. దీపం సమర్పయామి.